మనకి నాగుల చవితి అనగానే మెయిన్గా గుర్తొచ్చేది ఈ చలివిడి. చలివిడి అనేది మనము ఈ కన్సిస్టెన్సీలో అంటే లూజ్గా అవ్వకుండా కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఎలా చేసుకోవాలి అనేది ఇప్పుడు నేను చూపిస్తున్నానండి. ఎందుకంటే అందరికీ ఇలా కరెక్ట్ కన్సిస్టెన్సీలో చేయడం అనేది రాదు, దోసపిండిలాగా చేస్తారు. అలా కాకుండా మనం చేయడానికి గట్టిగానే చేస్తాం కానీ అది జారుడుగా అయిపోతుంది. అలా కాకుండా ఇలా చేసామంటే వన్ డే ఉన్నా కూడా మనకి జారుడుగా అవ్వకుండా ఎలా అయితే ముద్దలాగా ఉంటుందండి. మనం చలివిడి చేసుకోవడానికి ఫస్ట్ రైస్ని నానబెట్టుకోవాలి. నైటే నానబెట్టుకోవాలండి. అంటే ఫ్రైడే నైట్ నానబెట్టుకుంటే మార్నింగ్ చేసుకోవడానికి మనకి ఈజీగా ఉంటుంది. ఇలా రైస్ని నీట్గా వాష్ చేసుకొని నానబెట్టుకున్న తర్వాత వీటిని మిక్సీ జార్లోకి వాటర్ ఏమీ లేకుండా ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇలా జల్లించుకొని పిండిని అనేది రెడీ చేసుకోవాలి. రైస్ మనం టూ కప్స్ త్రీ కప్స్ అలా ఎక్కువే నానబెట్టుకొని పిండి అనేది ఆడిచ్చి పెట్టుకున్నామంటే మనం దీంతో అంటే చలివిడి చేసుకోవచ్చు. మిగిలిన పిండితోటి మనము పిండి ప్రమిదలను చేసుకోవచ్చు. పుట్ట దగ్గరికి తీసుకెళ్ళొచ్చు, లేదంటే ఇంటి ముందు కార్తీక దీపాలు పెట్టుకోవడానికైనా పిండి అనేది మనకి యూజ్ అవుతుంది, వేస్ట్ ఏం అవ్వదు. ఇక్కడ నేను మూడు ఇలాచీలు వేసి ఫస్ట్ వాటిని రోట్లో మెత్తగా దంచిన తర్వాత అరకప్పు బెల్లాన్ని వేసి దాన్ని కూడా మెత్తగా దంచుకున్నాను. ఇలా మెత్తగా రెండింటిని దంచుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత హాఫ్ కప్పు బెల్లానికి మనకి టూ కప్స్ పిండి అనేది ఈజీగా బియ్యం పిండి అనేది పడుతుందండి. ఈ పిండిని వేసుకొని మనము ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా చపాతీ పిండిలాగా కలుపుకున్నామంటే మనకి ఇలా గట్టిగా ఉండలాగా అవుతుంది. ఇది అంటే ఓవర్ నైట్ ఉన్నా కూడా, అంటే వన్ డే కానీ టూ డేస్ కానీ ఉన్నా కానీ ఇలానే ఉంటుంది, కానీ జారుడుగా అయితే అస్సలు అవ్వదు. నాగుల చవితి రోజు మనం పుట్ట దగ్గరికి తీసుకువెళ్ళడానికి ఇలా చలివిడి అలాగే నువ్వులతోటి చిమ్మిలి, పచ్చిపాలు ఇవి తీసుకెళ్ళాలండి.